నెల్లూరు నగరంలోని కోటమిట్ట మహాలక్ష్మి టెంపుల్ సమీపంలో శ్రీ లక్ష్మీ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారి కైంకర్యాలను ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ అనంతరం నిర్వహించారు. అదే క్రమంలో అన్నదాన సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మురుగన్, ప్రవీణ్, వెంకటేష్, సాయి, ప్రశాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
కాకపోతే మనకి హైదరాబాద్ ఛానల్ దొరికింది అనమాట.
మీరు ఈ విగ్రహాన్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారా?
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాం, కానీ ఇది తయారైంది బాంబేలో.
ఓకే ఓకే.
బాంబే
ఐడిల్ మాత్రం బాంబేలో తయారైంది, హైదరాబాద్లో.
ఈ ప్రతిమ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈ ప్రత్యేకత finishing and model and designing.
okay
ఆ వర్క్మెన్షిప్ ఎలా ఉంటుందంటే యూనిక్గా ఉంటుంది అనమాట.
సో ఒక ప్రజలు వచ్చినప్పుడు ఒక 10 to 15 minutes అనేది మండపంలో ఉండాలని మేము అలాగా డిజైన్ చేసాం.
మనకి ఎక్కడ దొరికేది కాదు.
ఓకే. అంటే జనరల్ బయట వచ్చే విగ్రహాలకి మీరు తెచ్చిన విగ్రహానికి వ్యత్యాసం ఏంటి?
సో బయట ఉండేది ఏంటంటే మనకి నార్మల్గా ఉంటుంది. సో హైదరాబాద్ అలాగా ఏంటంటే మనకి ఐస్, ఆ ఫినిషింగ్, సో స్టోన్ వర్క్ మొత్తం అనేది హైలైట్ ఉంటుంది, యూనిక్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది.
రెగ్యులర్ ఫినిషింగ్ కాకుండా యూనిక్ ఫినిషింగ్ ఉంటుంది. మనకి బయట పబ్లిక్ వచ్చేది చూడడానికి అండ్ ఒకటి బొమ్మ చూడడానికి, ఇంకోటి డెకరేషన్ చూడడానికి వస్తారు అనమాట. ఆ రెండు హైలైట్ చేయాలని మనం ప్రతి సంవత్సరం భావిస్తాం అనమాట. దాని దగ్గరగా ప్లాన్ చేసి మనం 3 months before నుంచి మనం ప్లానింగ్ చేస్తాం.
ఆ వినాయక చవితి సందర్భంగా మీరు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అనేది ఎన్ని రోజుల వరకు ఇక్కడ ఏర్పాటు చేస్తారు?
5 days.
5 days చేస్తారు.
5 days.
So ప్రత్యేక పూజలు కానీ ఈరోజు ఏమి ఏర్పాటు చేశారు మీరు?
ఈరోజు మార్నింగ్ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది, ఈవినింగ్ ఉట్టి మహోత్సవం జరుగుతుంది. రేపు భక్తి కథలతో
ఈ 5 డేస్లో మీరు అంటే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి. ఈ రోజు వచ్చేసి నార్మల్ ఉట్టి ప్రోగ్రామ్ అది ఉంటుంది. సెకండ్ డే వచ్చేసి నార్మల్ భక్తి గీతాలు అవి ఉంటుంది. థర్డ్ డే వచ్చేసి కేరళ బ్యాండ్. ఫోర్త్ డే అన్నదానం, 2000 మెంబర్స్కి అన్నదానం పెట్టిస్తాము. ఫోర్త్ డేనే లడ్డు వేలంపాటు ఉంటుంది. ఫిఫ్త్ డే నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది.
లడ్డు వేలం పాట కార్యక్రమం కూడా ఇక్కడే పెడతారు.
ఇక్కడే పెడతాం.
లాస్ట్ ఇయర్ లడ్డు వేలం ఎంత వెళ్ళింది?
40,000
40,000కి వెళ్ళింది.
ఓకే. సో అన్నదాన కార్యక్రమం మీ ఓన్గా చేస్తున్నారా లేదా స్పాన్సర్స్ ఉన్నారా?
స్పాన్సర్ ఉన్నారు
స్పాన్సర్స్.
ఓకే. మీ పేరండి?
సాయి చంద్ర.
సాయి చందు. ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
ఓవరాల్ 15 మెంబర్స్ ఉన్నాము. అందరు ఎంప్లాయీస్, ఒక కమిటీ మెంబర్ ఉంది. కమిటీ ప్రకారంగా మనం చేస్తున్నాము లాస్ట్ 3 years నుంచి. సో మా బ్రదర్స్, మా మామలు అందరు కలిసి చేస్తున్నాం ఈ గణేష్ ఉత్సవ సమితిని. ఎవ్రీ ఇయర్ ఇంకా గ్రాండ్గా చేయాలని మేము ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాం.
ఈ వినాయక చవితి అనేది జనరల్గా యువత ఎక్కువ ఆసక్తి చూపుతారు. సో దానిపై మీ అభిప్రాయం?
సో ఏంటంటే మనకి నార్మల్ ఫెస్టివల్స్ అన్ని నార్మల్గా ఇంట్లో చేసుకుంటాం. ఈ గణేష్ ఏంటంటే ప్రతిదీ మనం గల్లీ గల్లీ చూసి అంతా ఎంజాయ్మెంట్ చేసి బాగా చేస్తాం. సో దానివల్ల అందరు ప్రజలు బయట నుంచి రావడం కానీ, సో ఎక్కడెక్కడో నుంచి వస్తున్నారు. ఎందుకంటే ఆ గణేష్ని మనం పెడుతున్నాం. సో ఏంది ఆ మోడల్ ఎలా పెడుతున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఆ డెకరేషన్ ఎలా ఉంది, ఏంది అందరు చూసి ఒక 10 to 15 minutes అనేది ఇక్కడ నిలబడుతున్నారు ప్రతి ఒక్క పీపుల్. సో దానివల్ల ఇంకా మనం ఇంకా గ్రాండ్గా చేయాలని నెక్స్ట్ ఇయర్ ఇంకా ప్లాన్ చేస్తున్నాం.
హైదరాబాద్కి ధీటుగా, మహానగరాలకు ధీటుగా నెల్లూరులో ప్రజలు కూడా వినాయక చవితిని ఏర్పాటు చేస్తున్నారని చెప్పి జనాల్లో మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో దానిపై మీ అభిప్రాయం?
ఫీడ్బ్యాక్ అంటే ఫస్ట్ నుంచి గణేష్ ఫెస్టివల్ ఏంటంటే చాలా బాగా చేస్తాం మన నెల్లూరులో. హైదరాబాద్ హైదరాబాద్ అంటాం. హైదరాబాద్ అంటే అదొక వేరే మోడల్ మెటీరియల్. అది మన నెల్లూరులో ఎంత గ్రాండ్గా చేస్తున్నామంటే ఆ గణేష్ ఫెస్టివల్ మాత్రం ఒకటి. సో ప్రజలు ఎక్కడెక్కడో నుంచి అందరు, మేమంతా ఎంప్లాయీస్ ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఇక్కడ ఉండి ఒక 10 to 15 days ఇక్కడ స్పెండ్ చేసి ఈ గణేష్ని బాగా సెలబ్రేట్ చేస్తాం.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.